ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఏపీలోని గ్యాస్ సిలిండర్ పేలి మొత్తం పెను విధ్వంసం అయితే సృష్టించడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇల్లంతా కూడా ఇల్లంతా కూడా పీస్ పీస్ అయితే అయిపోయిందనమాట. గ్యాస్ సిలిండర్ అయితే పేలి. ఇది మనకి నంద్యాల జిల్లాలోని చాపిరేవుపల్లిలోని ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా తొమ్మిది తొమ్మిది మందికి గాయాలయ్యాయన్నమాట. వివరాల్లోకి వెళ్తే చాపిరేవులకు చెందిన వెంకటమ్మ ఇంటికి బేతంచెర్ల మండలం పెంకే పెండేకల్లు గ్రామానికి చెందిన సుబ్బమ్మ, రాముడు అనే బంధువులు సోమవారం రాత్రి వచ్చారు. వారికి రాత్రి భోజనాలు వండి పెట్టి పొరపాటున గ్యాస్ ఆఫ్ చేయకుండా నిద్రపోయిందనమాట. ప్రమాదవశాత్తు గ్యాస్ కొద్ది కొద్దిగా లీక్ అయింది. మంగళవారం తెల్లవారుజామున నిద్రలేచిన వెంకటమ్మ వంటగదిలో లైట్ అయితే వేసింది. అప్పటికే గ్యాస్ లీక్ అయి ఉండటంతో సిలిండర్ పేలి మంటలు అయితే వ్యాపించాయి. పేలుడు దాటికి మిద్దె పైకప్పు కొంత భాగం కూలిపోయింది. ఈ ప్రమాదంలో వెంకటమ్మతో పాటు దినేష్ అనే బాలుడు మృతి చెందారు. బంధువులు సుబ్బమ్మ, రాముడితో పాటు రామలక్ష్మి, సుబ్బరాయుడు, కార్తీక్, వెంకటేశ్వరి, లింగయ్య మొత్తం అందరూ కూడా సో ఈ విధంగా గాయాల పాలవడం జరిగింది అనమాట. ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు అనమాట గ్యాస్ సిలిండర్లతోటి. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.